పల్నాడు జిల్లా వినుకొండ సార్వత్రిక ఎన్నికలు 2024కు సంబంధించి జిల్లాలో రెండవ రోజు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ సజావుగా ప్రారంభం. వినుకొండ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి వరద సుబ్బారావు వినుకొండ నియోజకవర్గం అసెంబ్లీ స్థానానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉదయం 11:35కు నామినేషన్ వేసిన జీవి ఆంజనేయులు. వినుకొండ ఎన్నికల అధికారి అయిన అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి వరద సుబ్బారావుకి నామినేషన్ పత్రాలను అందజేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జీవి ఆంజనేయులు. ఎన్నికల సిబ్బంది నామినేషన్ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన పిదప నామినేషన్ స్వీకరించిన అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి.
వెంకట శివ సీతారామాంజనేయులు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. నేను రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారతదేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడతానని భగవంతుని సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.